అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందుకే ఇలా beauty పార్లర్కి అయితే వచ్చాను అనమాట. ఆడవాళ్ళకి బాగా ఇష్టమైంది షాపింగ్ అండ్ beauty మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. అంటే అలంకరణ అంటే చాలా ఇష్టపడతారు ఆడవాళ్ళు. కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. నేనైతే ఓపెన్గా చెప్పేస్తున్నాను, నాకు beauty అంటే చాలా ఇష్టం అనమాట. దాన్ని మెయింటైన్ చేయడానికి కూడా అంతే ఇంట్రెస్ట్ అయితే చూపిస్తాను. నేను రెగ్యులర్గా విజిట్ చేసే సైమోర్ నెయిల్ ఆర్ట్ అనమాట ఇదైతే. అంటే నేను first time two months back nail art అయితే వేయించుకున్నాను, చాలా బాగుంది. వాళ్ళదే ఇక్కడ beauty పార్లర్ కూడా ఉందన్నమాట. సర్వీస్ అయితే చాలా బాగుంటుంది అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది అనమాట. అందుకని పర్సనల్ ఇంట్రెస్ట్తో మీకు చూపించడానికి అయితే ఈ రోజు వచ్చేసాను. ఫస్ట్ అయితే సెలూన్ చూపించేస్తాను, వచ్చేయండి. ఫస్ట్ టైం నేను అంబియన్స్ చూసి కొంచెం భయపడ్డాను, వామ్మో ఎంత కాస్ట్ చేస్తారని. కానీ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. ఫ్రంట్ లో చూస్తున్నారు కదా, స్టెప్స్ దగ్గర నుంచి కూడా వుడెన్ ఫినిష్ లుక్ అయితే ఇచ్చారు. వీళ్ళంతా ఒక థీమ్ అయితే మెయింటైన్ చేస్తారు. ఇది baby pink and dark pink combination లో ఉంది. ఇక్కడ నేను సర్వీస్ చేసుకుంటున్నంతసేపు కూడా అంబియన్స్ అయితే చాలా చూస్తుంటాను. ఎంత బాగా క్యూట్ గా డెకరేట్ చేశారంటే చిన్న చిన్న వాటితోటి, అంటే లో బడ్జెట్ అని కూడా చెప్పొచ్చు ఇది. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ తోటి ఎంత ఎలివేట్ చేశారంటే ఈ అంబియన్స్ ని లుక్ అంతా కూడా అంత బాగా పెంచారనమాట. అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది ఎంతసేపు అయినా. ఇంకా సర్వీస్ అయితే చాలా అంటే ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఫ్రెండ్లీగా చాలా నవ్వుతూ, ఫస్ట్ మనకు కావాల్సింది ఫేస్ లో స్మైల్ అనమాట. ఎంట్రీలోనే వాళ్ళు మంచి స్మైల్ ఇస్తూ welcome చెప్తారు, అంతే నీట్ గా సర్వీస్ చేసి పంపిస్తారు అనమాట. ఇదంతా కూడా పర్సనల్లీ నాకు బాగా నచ్చింది. బిఫోర్ నేను మిసెస్ ఇండియాకి వెళ్ళినప్పుడు కూడా ఇక్కడే సర్వీస్ చేయించుకుని వెళ్ళాను, అందుకోసమని ఇంత పర్సనల్ గా చెప్తున్నాను అనమాట. ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు ఆ కాల్ చేసి తప్పకుండా విజిట్ చేయండి. నెయిల్ ఆర్ట్ కూడా చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఇప్పుడు నేను సెలూన్ చూపించాను కదా, పక్కన నెయిల్ ఆర్ట్ ఉంది, దాన్ని కూడా వెళ్ళి చూసేద్దాం, వచ్చేయండి. బయట ఏదైతే పింక్ ఉందో లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో, లోపలంతా కూడా పింక్ కాంబినేషన్ తీసుకున్నారు. ఫ్లవర్స్ కూడా కంప్లీట్ పింక్. మనం చూస్తున్నట్టయితే కాంట్రాస్ట్ యూజ్ చేస్తారు, కానీ కింద కూడా కంప్లీట్ గా పింక్. ఇది ఒక డిఫరెంట్ లుక్, అంటే స్టైలిష్ లుక్ అని చెప్పుకోవాలి. చాలా అయితే చాలా బాగా నచ్చుతుంది అనమాట నాకు. సో ఇక్కడ నేను స్పెషల్ గా పరిచయం చేయబోతున్నాను సుజనా అనమాట. తిను ఇక్కడ అన్ని లాంగ్వేజెస్ అవైలబుల్ గా ఉంటాయండి, తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఏ లాంగ్వేజ్ వాళ్ళైనా పర్లేదు, ఈజీగా వచ్చి చాలా ఫ్రీగా సర్వీస్ అయితే చేయించుకోవచ్చు అనమాట. తిను తెలుగు చాలా బాగా మాట్లాడుతుంది, నాకు కంఫర్టబుల్ తిను. హిందీ కూడా వస్తుంది కానీ మాతృభాష ఎంతైనా కంఫర్టబుల్ గా ఉంటుంది కన్వే చేయడానికి. అక్కడ నెయిల్ ఆర్ట్ లో హిందీ వాళ్ళు ఉన్నారు, అక్కడ చూపిస్తా, హిందీ బుల్బుల్ మాట్లాడదాం. ఓకే, ఈ సెలూన్ లో స్పెషల్ ప్యాకేజెస్ కూడా ఉన్నాయి, చూసారు కదా. పింక్ ప్రామిస్ అంట, pink perfection and pink paradise and pink lounge, ఇవన్నీ కూడా ప్యాకేజెస్ అవైలబుల్ గా ఉన్నాయి, చూసుకోండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. బయట ఎక్కడ కూడా మనకి ఈ ప్రైజెస్ కి ఈ సర్వీసెస్ అయితే అవైలబుల్ గా లేవు.
ఈవిడే రేణుకా గారు, ఈ beauty and nail art salon కి ఓనర్ అన్నమాట. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అండ్ సర్వీస్ కూడా సూపర్ గా ఇస్తారు మనకి, అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో.
లాస్ట్ టైం నేను వేయించుకున్న nails అనమాట, టూ మంత్స్ దాటిపోయింది, ఇంకా స్టిల్ అలానే ఉన్నాయి. సో నాకైతే బోర్ కొట్టింది అండ్ నెయిల్ కూడా పెరిగింది. సో అందుకోసం అని చెప్పి మళ్ళీ వేరేది వేయించుకోవడానికి వచ్చాను. ఇది రిమూవ్ చేసేసి కొత్త నెయిల్ ఆర్ట్ అయితే వేస్తున్నాం. రేణుక గారు ఇక్కడ నాకు బాగా నచ్చుతారనమాట. డ్రెస్సింగ్ కానీ, ఆవిడ స్మైల్ కానీ, రిసీవింగ్ కానీ, ఇది మెయింటైన్ చేసే విధానం కూడా. నేను చెప్పాను కదా అంబియన్స్ అంతా నాకు చాలా బాగా నచ్చుతుంది. ఈవిడ పర్సనల్ డిజైనింగ్ చేసుకున్నారనమాట అంబియన్స్ అంతా. ఈవిలాగానే ఇది కూడా అంబియన్స్ కూడా చాలా అందంగా అనిపిస్తుంది. మేడం మీ డ్రెస్సులు అయితే మాకు నాకు చాలా ఇష్టం. ఎక్కడ పర్చేస్ చేస్తారు చెప్పండి?
ఏదో ర్యాండమ్గా అట్లా వెళ్ళిపోతుంటుంది.
నాకు మేడం డ్రెస్సింగ్ అయితే చాలా ఇష్టం, వచ్చినప్పుడల్లా చూస్తూ ఉంటాను అట్లా. సో చూసారుగా ఫైనల్లీ నా నెయిల్ ఆర్ట్ అయితే అయిపోయింది అనమాట. చాలా అందంగా అనిపిస్తుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా లో కాస్ట్లో, సిటీలో కూడా ఎక్కడా దొరకదు ఈ ప్రైస్కి నెయిల్ ఆర్ట్. సో ఇది కూకట్పల్లి జేఎన్టీయూ లైన్లో కరాచీ బేకరీకి ఆపోజిట్లో ఉంటుంది అనమాట. సో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది, మరిన్ని డీటెయిల్స్ కావాలంటే కాంటాక్ట్ చేసి కూడా తెలుసుకోవచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.